సంఘటన సంఘటన ఏంటి అంటే, రమణ మహర్షి దగ్గరికి ఇదే సమస్యతో ఒక ఐర్లాండ్ నుంచి ఒక ఆవిడ వచ్చింది.
ఆ! ఆ! ఓకే.
ఆవిడ ఇదే చెప్పింది, ఐర్లాండ్ బొబ్బు లేతలేదు, ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది. మళ్ళీ అక్కడ కూడా పిల్లలు గిల్లలు ఉంటారు కదా.
ఉంటారు.
అప్పుడు రమణ మహర్షి ఒక ప్రశ్న అడిగినాడు, ఇది అందరూ ఆలోచించుకోవాల్సింది. ఏం ప్రశ్న అడిగినంటే, ఇప్పుడు అరుణాచలం అంటే ఏంది నీ దృష్టిలో?
హ్మ్.
అంటే నేనున్న కూర్చున్న ప్రదేశమా? ఈ హాల్ కూడా అరుణాచలమేనా? ఈ హాలు బయట కూడా అరుణాచలమేనా? కొంచెం పైకి వెళ్తే విరూపాక్ష గుహ అది అరుణాచలమేనా? కొంచెం పైకి వెళ్తే స్కందాశ్రమం వస్తుంది, అది అరుణాచలమేనా? సో నీ దృష్టిలో ఏ ఏది అరుణాచలం అంటే మీరున్నది ఈ హాలు, ఈ హాలు బయట విరూపాక్ష గుహ అంతా అరుణాచలం. అంటే ఎక్కడున్నా హాయిగానే ఉంటుందా, నా దగ్గర ఉంటేనే హాయిగా ఉంటుందా అని అడిగాడు.
ఆ! కొంచెం మంచిగా.
అప్పుడు ఆమె ఆమె చెప్పింది, ఎక్కడున్నా హాయిగానే ఉంటుంది. విరూపాక్ష గుహ దూరం ఉంది కదా, అక్కడున్నా హాయిగానే ఉంటుందా? అక్కడున్నా హాయిగానే ఉంటుంది. అప్పుడు ఆయన ఆయన ఏం చెప్పాడంటే, నీ ఐర్లాండ్ని తీసుకుని అరుణాచలంలో కలిపేది
అలా ఎలా వెళ్తాం సార్? ఎక్కడో ఉండే మనం ఎక్కడ ఆహాహాహా!
కాదు, అంత బౌండరీనే కదా. అంటే రమణ మహర్షి ఉన్న చోటు నుంచి విరూపాక్ష గుహ కొంచెం దూరం ఉంది.
అనుకుంటున్నావు ఇక్కడి వరకు గాని, దీన్ని అక్కడి వరకు అనుకో ఇగ.
ఆ అరుణ ఐర్లాండ్ కూడా అరుణాచలంలో ఉందనుకుంటే,
అరుణాచలం ఉన్నది.
మన ఇంటి వరకు ఎక్స్‌టెన్షన్ చేయాలంతే.
ఇప్పుడు ఉదాహరణకి జస్ట్ ఇమాజిన్ చేయి, ఇప్పుడు మనం అరుణాచలంలో లేమని అనడానికి కారణం ఏంది?
మనం ఉన్న దగ్గర నుంచి
దీనికి వేరే ఊరు పేరు ఉందని అనుకోవడమే కదా.
అంతే. అంతే.
అదర్వైజ్ అంత అరుణాచలం. ఇప్పుడు ఇదంతా హైదరాబాద్ అనుకుంటున్నామా లేదు?
అంతా అరుణాచలం.
ఎక్కడ ఉందామంటే హైదరాబాద్లో ఉందాం అంటున్నాం.
అంటాను. అవు అంటాను.
హైదరాబాద్ ఎక్కడుంది అసలు? లేదు, అంత మన మనసులో ఉంది.
అవును.
సో ఇది ఒక అతిపెద్ద కాన్ఫ్లిక్ట్ అన్నట్టు స్పిరిచువాలిటీలో. చాలామంది ఆశ్రమానికి పోతారు, గురువు దగ్గర ఉండిపోతారు. సో ఫిజికల్ రియాలిటీని వదిలిపెట్టాల్సింది.
ఆ!
అది వదలట్లేదు కదా! అదే కదా ప్రాబ్లమ్.
అందుకే సాధన అవసరం. ఇప్పుడు అనుకుంటే కొందరు వదిలేస్తారు.
చేస్తున్నా.
ఇప్పుడు నేనున్నా ఇక్కడ ఉంటే అరుణాచలంలో ఉన్నాడు. ఇప్పుడు అరుణాచలంలో ఒక మా మామ ఇంటికి వచ్చి ఉంటున్నాను నేను.
అరుణాచలంలో. ఆ!
అరుణాచలానికి ఎంత ఒక వెయ్యి కిలోమీటర్ల దూరం ఉంది అంతే.
అంతే.
ఫీల్ రావట్లే కదా! నా
వెయ్యి కిలోమీటర్లే.
ఫీల్తో సంబంధం లేదు.
ప్రాబ్లమ్ అది. ఫీల్‌తోనే ప్రాబ్లమ్ ఉంది నాకది కదా!
ఫీల్ ఎందుకు అసలు? ఫీల్ అంతా పోవాలి అసలు.
నాకిప్పుడు నేను అక్కడ ఉన్న ఫీల్ ఇక్కడ ఎంత ట్రై చేసినా రావట్లేదు నాకు.
ఆ ఫీల్ అంతా పోవడానికే నువ్వు పోవాలి అసలు. ఫీల్ లేదు, ఏం లేదు.
ఆ!
నాకు ఫీలే రావట్లేదు.
అదంతా అదంతా మాయ.
ఎంత ట్రై చేసినా రావట్లేదు అది.
సి అదంతా మాయనే. అదంతా ఇప్పుడు వచ్చింది ఒక క్లౌడ్ అది. మళ్ళీ అంత పోయి న్యూట్రల్. ఇప్పుడు రమణ మహర్షి అరుణాచలంలో ఉంటే ఆయనకు లేని ఫీల్ మనకెందుకు?
అవును.
మామూలుగా ఉండాలంతే. అంతెందుకు మనం ఒక సినిమా హీరోని చూస్తే ఫీల్ వస్తుంది, మన తల్లిదండ్రులు చూస్తే ఎందుకు ఏ ఫీల్ రాదు? ఇదే రియల్ స్టేట్.
రోజు రోజు చూస్తాం కాబట్టి రాదు.
అంటే రియల్ స్టేట్ ఏంటంటే ఏ ఫీలింగ్ లేని స్థితికి రావడమే. అంతెందుకు నీకు చలంగారు తెలుసా?
హ్మ్.
గుడిపాటి వెంకటాచలం
అయ్యో! అప్పుడు ఫుల్లు చదివేది.
రచయిత. సో చలంగారు అరుణాచలంలోనే ఉండే.
ఫుల్లు చదివేది ఆయన బుక్కులు. మైదానం అవన్నీ చదివేది.
అవును. త్రీ ఇయర్సో, టూ ఇయర్స్. చాలా రోజులు ఉన్నారు కదా!
చనిపోయే వరకు అక్కడే చనిపోయిండు.
చనిపోయే వరకు అక్కడే చనిపోయాడు.
ఇప్పుడు రమణాశ్రమం బయటనే చలంగారి ఆ సమాధి కూడా ఉంటుంది.
ఓకే. ఓకే.
ఆహా!
రమణ మహర్షి నుంచి బయటకు వస్తాం కదా, కొంచెం రైట్ సైడ్ పోతే అక్కడ చలంగారి సమాధి ఉంటుంది.
వస్తాం.
ఓకే.
దానికి ఏ ఆదరణ లేదు, ఏం లేదు, వదిలేసారు. ఎందుకంటే ఆయన రమణ మహర్షి అంత ఫేమస్ కాదు కదా.
కాదు.
ఆయన
ఈయన
ఈయనో రకం
శతకోటి.
వీలేదో
ఫేమస్, ఆయనో రకం ఫేమస్.
కానీ రమణ అక్కడ ఆ రమణ మహర్షి సమక్షంలో ఆయన అంత ఫేమస్ కాదు కాదు.
ఆయన సమక్షంలో కాదు.
అందుకని జనాలు ఆయన వదిలేసారు. నేను వెళ్ళినప్పుడు చలంగారి సమాధి చూసి వచ్చాను. కొత్తగా ఏదో ఇట్లా మట్టి కుప్పలాగా ఉంటుంది, చిన్న ఒక ఫోటో ఉంటుంది అక్కడ.
ఇల్లు అక్కడే ఉంటుందా ఆ సమాధి కాడ?
ఆయన ఇల్లు కట్టుకున్నాడు, దాని పేరు రమణస్థాన్.
ఉమ్, అది అక్కడేనా?
చలంగారి ఇల్లు పేరు రమణస్థాన్ పక్కనే, అంటే ఎక్కడి నుంచి ఒక ఇరవై అడుగుల దూరం. అయితే వాళ్ళ కూతురు కూడా అక్కడే ఉండేది.
ఆహా.
వాళ్ళ కూతురికి కూడా ఈయనకు వచ్చిన సందేహం వచ్చింది,
ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే మీ దగ్గర ఉంటే బాగుంది, అక్కడ ఉంటే బాగాలేదు, అందుకే మాటి మాటికి రావాలనిపిస్తుంది, ఏం చేయాలి?
ఆ, ఆ, ఆ. అవును.
అప్పుడు రమణ మహర్షి చెప్పాడు, అసలు అది ఇదని విభజిస్తున్నది ఎవరు?
నువ్వే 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 నువ్వే.
నువ్వే కదా. ఇప్పుడు ఉదాహరణకి మనం ఇప్పుడు ఏ రాష్ట్రంలో ఉంటున్నాం?
తెలంగాణ,
ఇంతకుముందు
ఆంధ్రప్రదేశ్.
ఆంధ్రప్రదేశ్ మారలే,
ఎట్లా ఇది మారింది? ఏమన్నా భావననే కదా మారింది.
జాగా ఇదే,
అంటే నువ్వు ఉన్న ప్లేస్ ఈంచి కూడా మారలే, కానీ ఒక
మారలే.
దాని పేరు మారింది.
కపుల్ ఆఫ్ ఇయర్స్ క్రితం ఆంధ్రప్రదేశ్లో ఉన్నావు, ఇప్పుడు తెలంగాణలో ఉన్నావు.
అవు తెలంగాణ.
ఇప్పుడు ఏదో ప్రభుత్వం దీన్ని అరుణాచలం అని ప్రకటిస్తే నువ్వు అరుణాచలంలో ఉంటున్నావు అనుకుంటావా లేదా?
ఆ, అనుకునుడే.
అట్లా అనుకోని అనుకుని అరుణాచలం లాగా నీకు ప్రతీతి కలుగుతుంది.
ఆ,
అయితే సెల్ఫ్ రియలైజేషన్లో ఇది ఒక, అంటే ప్రాంతాలకు సంబంధించి గురువులకు సంబంధించి ఇది ఒక చివరి మధ్య అందరికి వచ్చే సమస్య ఇదే.
చివరి మొదలు.
ఒక దగ్గరికి వెళ్తే బాగుంది, మళ్ళీ వదిలేసి రాలేక మళ్ళీ బంధం పట్టుకుంటుంది. అసలు గురువు దగ్గరికి పోయేదే బంధం నుంచి బయటపడ్డానికి కదా.
ఉమ్, బయట పడడానికి మళ్ళీ అది బాగుంది అని బంధం పెట్టుకున్నాడు ఏంది?
అవునా? ఆ పెట్టుకోవద్దు, మళ్ళీ నువ్వు ఇంకో బంధాలు ఎంటర్ అవుతావు.
ఆహా! యాక్చువల్లీ ఇప్పుడు ఏదైతే అది ఉందో అలాకెళ్ళి బయటకు రావడానికి ట్రై చేస్తే కూడా కావట్లేదు అది.
ట్రై చేయకూడదు, అర్థం చేసుకోవాలి.
అర్థం చేసుకున్నాను.
ఇప్పుడు మనం ఒక బొక్కలు ఇరికితే ట్రై చేయాలి రావడానికి.
ఓకే. ఆహా! నేను అర్థం చేసుకున్నాను.
మనసుకు సంబంధించింది అవగాహన తెచ్చుకోవడం. ఇప్పుడు నేను అడిగిన ప్రశ్న ఇదే, ఇది అరుణాచలం ఎందుకు కాదు? ఇంతే ప్రశ్న, కీప్ క్వశ్చన్.
అరుణాచలం కూడా ఇదే భూమిని.
ఇప్పుడు రమణ మహర్షి చెప్పిన ఒక మాటను అందరూ తప్పుగా అర్థం చేసుకున్నారు. ఆయన ఏం చెప్పాడు? అరుణాచలం అన్నది ప్రపంచంలో అత్యున్నతమైన ప్రదేశం అని చెప్పాడు.
ఉమ్, ఉమ్,
దానికి రెండు అర్థాలు ఉన్నాయి. వేరే వాటికంటే ఇది అత్యున్నతమైనదని, ఇది తప్పుడు అవగాహన. అసలు ఉన్నదే అరుణాచలం.
అరుణాచలం నువ్వు ఏడుంటే అన్నీ అరుణాచలం.
నువ్వు ఏడు ఉంటేనే ఆడ అరుణాచలం.
ఆ అంటే అరుణాచలం అనేది ఒక కేంద్రం అయితే దాని పెరిఫెరీ ప్రపంచం అంతా అనుకో. నువ్వు ఎక్కడున్నా అరుణాచలం ఉన్నట్టు. ఇప్పుడు ఉదాహరణకి ఇది ఇల్లు, ఇప్పుడు ఇక్కడున్నా మీ ఇంట్లో ఉన్నట్టు కదా, ఆ మూలకి వెళ్తే కూడా మీ ఇంట్లో ఉన్నట్టే.
ఉమ్, ఉన్నట్టే. ఆ, ఉన్నట్టే
కానీ ఆ మూల నుంచి ఒక్క అడుగు బయటకి వేస్తే మన ఇంట్లో ఉన్నట్టు అనిపించదు.
అనిపించదు.
ఒకవేళ నీకు బాగా డబ్బులు వచ్చి అది కూడా కొన్నావు అనుకో, అప్పుడు
ఉమ్, నాదే అనిపిస్తుంది.
అనిపిస్తది.
నీదే అనిపిస్తుంది.
<laughs> అవునవును.
అవునా కదా? అంటే చిన్న సైకలాజికల్ గేమ్ అంతే. సో చలంగారి కూతురు సౌరీస్ కూడా చనిపోయేటప్పుడు ఒక అద్భుతమైన మాట చెప్పింది.
ఆ, సౌరీష్.
సౌరీస్
ఆ,
ఆ ఏం చెప్పిందంటే, ఒకప్పుడు అరుణాచలం వేరు, మా ఊరు వేరు అన్నది. వాళ్ళ ఊరి పేరు భీమిలి,
ఆహా! భీమిలి, ఆంధ్రప్రదేశ్.
భీమ్లీ వైజాగ్ దగ్గర.
ఆంధ్రప్రదేశ్ వైజాగ్.
ఆహా.
ఒకప్పుడు అరుణాచలం వేరు, భీమిలి వేరు.
తెలంగాణ. ఆ, ఒకప్పుడు. ఉమ్.
కానీ ఇప్పుడు తెలుస్తుంది భీమిలి అరుణాచలంలో ఏ తేడా లేదు. నేను మారిన ప్రదేశాల్లో ఏం లేదు.
ఆ! నేను ప్రదేశాల గురించి చెప్పట్లేదు. ఏదైతే అక్కడ అనుభవిస్తామో మనము దాని గురించి చెప్తున్నా. నేను ప్రదేశాలు అనేది స నథింగ్ అసలకి.
అదే అంటున్నా, ఆ అనుభవిస్తున్న స్థితి నీలో ఒరిజినేట్ అయింది.
అనుభవిస్తున్న స్థితి నీలో ఒరిజినేట్ అయ్యింది, దానికి రమణ మహర్షి సంబంధం లేదు.
ఆ! ఆయనకు సంబంధం లేదు. ఆయన గురించి అనట్లే నేను.
నీ యొక్క రిఫైన్డ్ స్టేటే అది. అక్కడ ఇక్కడ కూడా అట్లా ఉండొచ్చు.
ఆ! కా ట్రై చేస్తే కావట్లేదు. అదే కదా నా ప్రాబ్లమ్.
ట్రై చేయొద్దు, అర్థం చేసుకోవాలి. ట్రై చేసేది కాదు ఇది.
అర్థ ట్రై చేసేది కాదు.
ఆడ కూర్చున్నప్పుడు అట్లా ఎందుకుంది?
ట్రై చే ట్రై చే ట్రై చేస్తే బటకాయిస్తాం. ప్రయత్నం చేసినవా దారి తప్పే ప్రమాదం, పెను ప్రమాదం.
అక్కడ కూర్చున్నప్పుడు అట్లా ఎందుకుంది? నేను అరుణాచలంలో కూర్చున్నా అనుకున్నావు కాబట్టి ఉంది.
ఇప్పుడు అంతెందుకు, ఇప్పుడు మన ఇంట్లో పూజ చేస్తాం కదా పండగ రోజు.
అవునవును. అవును.
పండగ రోజు మనమే పూజ చేసిన రోజు మనమే పూజ చేసిన రోజు పండగ రోజు మనం రిఫైన్డ్గా ఉన్నాం. అంటే మంచి బట్టలు వేసుకున్నాము, చెత్త మాట్లాడట్లే, సినిమా చూడట్లే, బూతులు మాట్లాడట్లే, అందరినీ ప్రేమిస్తున్నాం. అందుకని నీకు పండగలాగా అనిపిస్తుంది. నువ్వు ప్రతిరోజు అట్లే ఉన్నావు అనుకో, అసలు ఇంకొక చిన్న ప్రతిరోజు పండగనే ఉందనుకో, అసలు పండగ ఉండదు తెలుసా.
ఏ దాని మజా ఉండదు.
ఉండదు మజా. ఎంజాయ్ చేయలేం.
అట్లనే నువ్వు నిజంగా అరుణాచలంలోనే ఉండిపోతే నీకు అరుణాచలం మెల్లగా న్యూట్రల్ అయిపోతుంది. ఇప్పుడు అక్కడ అరుణాచలంలోనే షాపులు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు, బజ్జీలు అమ్ముకుంటున్న వాళ్ళు ఉన్నారు, బట్టలు అమ్ముకుంటున్న వాళ్ళు ఉన్నారు.
అవును. ఆ! ఉన్నారు.
వాళ్ళకి ఎమోషన్ ఉండదు,
అడుక్కునే వాళ్ళు కూడా ఉన్నారు.
ఏముండదు అసలు.
<laughs>
అరుణాచలం ఒక ప్రదేశం ఏంది. ఇప్పుడు నువ్వు అక్కడ వెళ్ళవలసింది ఈ భావనల నుంచి బయటపడడానికి, మళ్ళీ ఇంకో కొత్త భావన క్రియేట్ చేసుకుని అది బాగుంది అనుకోవడానికి కాదు. <laughs> అవునా కదా? అరుణాచలం పట్ల ఏ ఎమోషన్ ఉండకూడదు, రమణ మహర్షి పట్ల ఏ ఎమోషన్ ఉండకూడదు. ఆ స్థితికి వచ్చిన రోజు యాక్చువల్గా రమణ మహర్షి స్థితి అనుభవిస్తున్నది అదే.
ఆ! ఆ!
దేని పట్ల ఏ అబద్ధపు ఎమోషన్ లేదు, దేని పట్ల ఏ ఫీలింగ్ లేదు. నువ్వు జస్ట్ ఉంటున్నావు అంతే. దానికి బీయింగ్ అని పేరు. ఉండడం ఉండడం ఉండడం. అసలు ఎక్సలెంట్ థ్రిల్ అనిపిస్తుంది అన్నవా, మైండ్ గేమ్లో పడ్డట్టు.
అయిపాయే. అయిపోయినట్టే.
<laughs>
అయిపోయినట్టే. ఎక్సలెంట్ అని అనట్లేదు నేను. ఏదైతే అక్కడ నేను అనుభవించిన్నో అది ఇక్కడ దొరకట్లేదని నా ప్రాబ్లమ్ అంతే.
సో ఇప్పుడు రమణ మహర్షి ఫిజికల్గా లేడు కదా, అక్కడికి వెళ్తే నీకు ఆ భావన వచ్చింది.
వచ్చింది.
అంటే అక్కడ నీవు నీ మనసులో చెత్త తీసేసి మొదటిసారి కూర్చున్నావు, అన్ని పక్కకు జరిపితే ఆ రిఫైన్డ్ స్టేట్లో నువ్వు ఉన్నావు.
ఇది పాయింట్ అసలు ఇది. ఈడ్ ఆ!
అదే రిఫైన్డ్ స్టేట్ ఇక్కడ ఉందనుకో, Exactly the same.
Correct. Point ఇది.
ఇది పాయింట్, ఇది యాక్చువల్ రియల్ పాయింట్. దా ఇంట్లో కూడా జస్ట్ ఫాలో.
హైలే.